అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను హిందూ పరిషత్ భద్రంథుల ఆధ్వర్యంలో ఆర్మూరి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి అందజేశారు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తీసుకువచ్చిన అయోధ్య రాముల వారి అక్షింతలను ఎమ్మెల్యే స్వీకరించారు ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ రాష్ట్ర సంఘటన మంత్రి ముడుపు యాదరెడ్డి ట్రస్ట్ రాష్ట్ర కన్వీనర్ గణపురం రెడ్డి విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి కృష్ణ విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రచార ప్రముఖ్ నిఖిల్ నగర కార్యదర్శి రవి తదితరులు పాల్గొన్నారు పూజింపబడిన యొక్కలు ఈరోజుగా ఆరుమూరు శాసనసభ్యులు శ్రీ రాకేశ్వర గారి ఇంటికి విశ్వమూర్త శక్తులు శ్రీ రామజన్మ తీర్థశక్తు ప్రాంత అక్షంతలు క్షీణించనిది ఆ తర్వాత అక్షంత అంటేనే పెరిగేవి అభివృద్ధి అనేది ఒకటి అక్షంతలు మన దగ్గర వచ్చిన తర్వాత అక్షంతలు మనం పెంచుకోవాలి ఈ అక్షంతలు శుభకార్యాలకు వాడాలి ఆ తర్వాత అయోధ్యలో మందిరం నిర్మాణం భవ్య మందిరం నిర్మాణం అవుతుంది ఈ భవ్య మందిరం యొక్క నిర్మాణం రోజున ఉదయం పూట అందరూ దేవాలయం కేంద్రంగా పెద్ద ఎత్తున కోలాలంతో అక్కడ పండుగ చేసుకోవాలి రామనామ జపం చేయాలి అనుమానించాల్సి చదవాలి అనేక రకాల స్తోత్రాలు చదవాలి పన్నెండున్నరకి స్క్రీన్ ద్వారా మనం దేవాలయం కేంద్రంగా ఏర్పాటు చేసుకోండి ప్రత్యక్ష ప్రసారం చూడాలి దాని ఏర్పాట్లలో అనేక మంది ప్రజాప్రతినిధులు తర్వాత అనేక మంది దేవాలయ కమిటీల వాళ్ళు ధార్మిక సంస్థల వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఉన్నారు కాబట్టి ఆ రోజు ఒక రకంగా ఏంటంటే మనకు ఒక పెద్ద అన్ని పండగల కంటే పెద్ద పండుగ మనకు ఒక రకమైనటువంటి పండుగ బట్ కని విని ఎదగని పండుగ మళ్ళీ మనకు మన జీవితం వస్తారా తెలియదు అలాంటి ఒక పండగ రోజున ఉదయం దేవాలయం కేంద్రంగా అది పన్నెండు నరకి ఎలాగైతే మనము నూతన సంవత్సరాన్ని చేసి ఆంగ్ల సంవత్సరాన్ని పెద్ద ఎత్తుంది జరుపుకుంటాం అంతకంటే ఘనంగా డోలు భజన కంజరా ఆ తర్వాత శంఖ తర్వాత ఘంటానాదము సాధారణ జయ భజనమలి నినాదాలు జై శ్రీరామ్ నినాదాలు చదివి మార్మోగాల ఆ యొక్క దేవాలయా శ్రీరామ